వాసవి మాత జన్మదినోత్సవం వాసవి క్లబ్ డిస్ట్రిక్ట్ వి217ఏ రీజియన్ 5 జోన్ 2 రీజియన్ చైర్మన్ నూలి లక్ష్మణస్వామి విజిట్ సందర్భంగా మల్లయ్యపేట వైశ్య సేవా సంఘం వాసవి క్లబ్ ఆధ్వర్యంలో విస్తృతంగా సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. చైర్మన్ నూలి లక్ష్మణస్వామి దంపతులు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. రీజియన్ చైర్మన్ నూలి లక్ష్మణస్వామి, రీజియన్ సెక్రటరీ నూలి అనురాధలను వాసవి క్లబ్ మల్లయ్యపేట అధ్యక్షుడు గార్లపాటి సూర్యనారాయణ దంపతులు, సెక్రటరీ సబ్బిశెట్టి రాంబాబు, కోశాధికారి చక్క ఆదినారాయణ తదితరులు ఘనంగా స్వాగతించారు. వాసవి మాత జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని అమ్మవారిని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గార్లపాటి సూర్యనారాయణ మాట్లాడుతూ వాసవి క్లబ్ మల్లయ్యపేట వైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో రీజియన్ చైర్మన్ విజిట్ సందర్భంగా ఈ సేవా కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహించి వాసవి క్లబ్ కు పేరు ప్రతిష్టలు తీసుకుని వస్తామన్నారు. ఇంకా కార్యక్రమంలో గార్లపాటి రత్నమాల, సబ్బిశెట్టి లీలా సుందరి, స్థానిక మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. చలివేంద్రం ప్రారంభించి మజ్జిగను భారీ ఎత్తున పంపిణీ చేశారు.
భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము, హృదయ గీతి అందుకో మా. జై వాసవి,
జై వాసవి.
ఫోటో తీయమ్మా.
ఆ ఫోటో.
మా వాడు చాలా
సంగమం ఏం లేదు. జై వాసవి మాతకి, మాతాకు.
జై వాసవి, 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 జై వాసవి.
రాంబాబు అబ్బాయా?
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ V215 district V215Aలో 5 region అండి నాది. రీజనల్ చైర్మన్ నేను. ఈ రోజున మల్లయ్యపేట వాసవి క్లబ్ వారు రీజనల్ చైర్మన్ విజిట్ నిర్వహించారు. మొట్టమొదటగా అమ్మవారి ఇవాళ వాసవి మాత అమ్మవారి పుట్టినరోజు. దాని సందర్భంగా పూజ చేయించి, నైవేద్యం పెట్టించి, అట్లాగే మజ్జిగ వితరణ చేయించారండి. అలాగే ఒక 5-10 కేజీల బ్యాగులు ఐదుగురికి, 5 కే ఐదు కే ఐదు 10 కేజీల బ్యాగులు ఐదుగురికి, 5 కేజీల బ్యాగులు ఒక ఐదుగురికి, అలాగే ఇంటర్మీడియట్ 10th క్లాస్లో నా అబోవ్ 400, 450 పైన, ఇంటర్మీడియట్లో 850 పైన వచ్చిన మార్కులు వచ్చిన పిల్లలకి 500 చొప్పున నలుగురికి ఇప్పించారండి. ప్లస్ ఈ మల్లయ్యపేట క్లబ్ వారు ఇదే కాదండి, ఇది నా 5వ రీజనల్ విజిట్. ఇది ఈ క్లబ్ తోటి 5వది అయ్యింది నాకు. ఈ ఐదింటిల్లో ఇప్పుడు దాకా చాలా బాగా చేసి పూజ, అమ్మవారి పూజ అది చేయించి మంచిగా చేయించింది ఈ క్లబ్ వారే. చాలా సంతోషం అండి.
ఈరోజు వాసవీమాత జన్మదినోత్సవం సందర్భంగా మల్లయ్యపేట వైశ్య సేవా సంఘం తరపున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథిగా స్వామి గారు, రీజనల్ చైర్మన్ స్వామి గారు, వారి దంపతులు ఇద్దరు
రీజనల్ చైర్మన్ శ్రీమతి గారు.
అనురాధ గారు.
అనురాధ గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ధన్యవాదాలండి. ఈ కార్యక్రమానికి ఫస్ట్ పూజా కార్యక్రమం, తర్వాత చలివేంద్రం ఓపెన్ చేసాము, మజ్జిగ వితరణ కార్యక్రమం చేసాము, పేదవారికి బియ్యం పంపిణీ కార్యక్రమం, తర్వాత విద్యార్థులకి స్కాలర్షిప్ ఒక 500 రూపాయలు చొప్పున పారితోషికం ఇచ్చామండి.
మజ్జిగ వితరణ. ఈరోజు వైశాఖ శుద్ధ దశమి రోజు నాడు మన ఆర్యవైశ్య కులదేవత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి జన్మదినం సందర్భంగా ఈరోజు మల్లయ్యపేట వాసవి క్లబ్ వారి తరపున ఇక్కడ మజ్జిగ వితరణ, బియ్యం పంపిణీ, 10 కేజీల ప్యాకెట్లు, 5 కేజీల ప్యాకెట్లు పంచడం జరిగింది. అలాగే వాసవి మాత పూజను కూడా చాలా బాగా చేశారు. మాకు రీజనల్ చైర్మన్ వాళ్ళ దంపతులు కూడా ఇద్దరు వచ్చినందుకు మాకు స్పెషల్ ధన్యవాదాలు మీ ఇద్దరికీను. మేమందరం చాలా ఆనందపడ్డాము. అయితే వాసవి అంటే ఓన్లీ ఆర్యవైశ్య కులదేవత మాత్రమే కాదు, త్రిజగాలకు మాతైనటువంటి ముగ్గురు యొక్క అంశ అని చెప్తూ ఉంటారు. వాసవి అంటే వా అంటే వరలక్ష్మీదేవి యొక్క వా, సరస్వతి సా అంటే సరస్వతీదేవి అని, వి అంటే వీరభద్రుని యొక్క పత్ని పార్వతీదేవి అని చెప్తూ ఉంటారు. ఈ ముగ్గురు అంశాల యొక్క తల్లి వాసవి మాతగా చెప్పబడతారు.
ముందుగా మనకు తెలియజేస్తుంటే వాసవి కన్యకా పరమేశ్వరి పుట్టినరోజు సందర్భంగా మల్లయ్యపేట వారు ఇక్కడ చాలా బాగా నిర్వహించారండి. మజ్జిగ వితరణ, బియ్యం పంపిణీ, పేద విద్యార్థులకి వారి స్కాలర్షిప్స్ ఇచ్చారు. చాలా బాగా చేశారండి. మాతో పూజ చేయించి పేద విద్యార్థులకి అందరికీ కూడా ముందు ఇప్పుడు మనకు వేసవకాలం కావాల్సింది ఏంటండి, మజ్జిగ దాహం తీర్చారు.
వాసవి జై జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.